హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ welcome to amazing videos and facts. నేను మీకు ఈరోజు మా సిస్టర్ వాళ్ళ దేవుడి గది ఎంత బాగా డెకరేట్ చేసుకున్నారో ఒక్కసారి ఈ వీడియోలో చూడండి. చాలా బాగుంటుంది. అన్ని విగ్రహాలు పెడతారు. ఎక్కువ వీళ్ళ దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహాలు, లక్ష్మీదేవి విగ్రహాలు ఉంటాయండి. వీళ్ళు ఆంజనేయ స్వామి భక్తులు అన్నమాట. చూసారా, వీళ్ళు ప్రసాదాలు కానీ లక్ష్మీదేవి పూజ అయినప్పుడు లక్ష్మీదేవి విగ్రహాలు పెట్టుకుంటారు. అలాగే ఆంజనేయ స్వామి పూజ చేసేటప్పుడు ఆంజనేయ స్వామి విగ్రహాలు పెట్టుకుంటారు. ఈ వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. ఇది లక్ష్మీదేవి వ్రతం చేసేటప్పుడు ఇలా పెట్టుకున్నారనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసుకోండి. చాలా బాగుంది కదండి.